నమస్తేరా అందరికీ. నేను ఈ రోజు మీకు ఒక లాంగ్ వీడియో పెడుతున్నా నాన్న, ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి. ఈ దొంగ నా కొడుకులు, ఈ వీళ్ళు నాయకులు, ఈ రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటారు. నా కొడుకులారా, మీరు ఎవరికి రా పెడుతున్నది మీరు పథకాలు? ఆ? మీకు ఇలా లాంగ్ వీడియో పెట్టిన నాన్న, మీకు చూడండి. ఆ అమ్మ 100 ఏళ్ళ అమ్మ, ఆమె 100 ఏళ్ళు ఉంది ఆమె. పెన్షన్ 2000 తీసుకోవడానికి ఆ పల్లెటూరుకు పోతే ఆ పల్లెటూరులో ఆమెకు 1000 రూపాయలు ఖర్చు అయితే 1000 రూపాయలు వస్తాయట చేతికి. ఇక ఇక్కడనేమో వీడు ఎవడి దళారులు, నీ దొంగ నా కొడుకులు. వీడు రేషన్ కార్డు బియ్యం ఉంటది కదా, ఆమె ముసలమ్మ, ఆమె 100 ఏళ్ళ ముసలమ్మ, 100 ఏళ్ల ముసలమ్మకు ఇది ప్రింట్ ఇది ఉండదు కదా, అరిగిపోతాయి కదా, నీకు ముద్ర కొట్టడానికి ఏలుకు లేదు, అందుకని నీ క్యాన్సిల్ చేస్తున్నామని వాడు బియ్యం ఇస్తలేడట వాడు 2 ఏళ్ల నుండి. అరే మనిషి బతుకుంది కదా ముసలమ్మ. అరే ఏం చెప్పాలరా ఇలాంటి నా కొడుకులకి, అంత దళారులు, అంత దోసుక తినేటోళ్ళు. అరే లాంగ్ వీడియో మొత్తం నేను ఇంటర్వ్యూ చేసిన అమ్మను, మీరు ఇవి చూడండి రా ఇది.